AK-47 బుల్లెట్లు కూడా ఆ కారుని టచ్ చేయలేవు. పెట్రోల్ ట్యాంక్ పేలినా మంటలు అంటుకోవు. విషవాయువులు చుట్టుముట్టినా ఆక్సిజన్ ఎక్కడికి పోదు. బండికి కింద ల్యాండ్ మైన్ పేలినా చిన్న గీత కూడా పడదు. టైర్లు బద్దలైనా కారు బిందాస్గా నడుస్తుంది. ఆ కారు ఖరీదు జస్ట్ 12 కోట్లు మాత్రమే. ఇంతకు ఎవరిదా కార్, ఎందుకంత స్పెషాలిటీ?
ప్రైమ్ మినిస్టర్ అంటేనే టైట్ సెక్యూరిటీ ఉంటుంది. అందున ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామిక దేశమైన భారత ప్రధానికి భద్రత పెంచే విషయంలో ప్రభుత్వ యంత్రాంగం ఏమాత్రం రాజీ పడదు. ప్రధాని కాన్వాయ్ శత్రు దుర్భేద్యంగా ఉంటుంది. శత్రువుల దాడుల్ని తట్టుకునేలా, ఎలాంటి విపత్కర పరిస్థితుల్లోనైనా రక్షణ కల్పించేలా కార్లకు సెక్యూరిటీ, సేఫ్టీ ఉంటాయి. అలాంటి హై సెక్యూరిటీ వాహనమే తాజాగా ప్రధాని మోదీ కాన్వాయ్లో వచ్చి చేరింది. దాని పేరు మెర్సిడీస్ మేబ్యాక్ S650. మొన్న రష్యా అధ్యక్షుడు పుతిన్ పర్యటన సందర్భంగా మోదీ ఈ కారులోనే హైదరాబాద్ హౌస్ కు వెళ్లారు. తాజాగా పీఎం కాన్వాయ్లో ఆ కారు మళ్లీ ప్రత్యక్షమైంది. ప్రధానితో పాటు ఇతర వీవీఐపీల కాన్వాయ్ ఎలా ఉండాలో స్పెషల్ ప్రొటెక్షన్ గ్రూప్ నిర్ణయిస్తుంది. కార్ల సేఫ్టీ, ఇతర భద్రతా అంశాలను పరిగణలోకి తీసుకున్న తర్వాతే ఎస్పీజీ ఓకే చెప్తుంది. ప్రధాని కాన్వాయ్లో ఇప్పటికే Range Rover, Land Cruiser, BMW 7 series కార్లు ఉన్నాయి. ప్రధాని భద్రతకు కొన్ని అవసరాలను గుర్తించిన ఎస్పీజీ రెండు ఖరీదైన బెంజులను కొనుగోలు చేసింది. ఈ కార్లకు ఎన్నో ప్రత్యేకతలు ఉన్నాయి. దీని బాడీ చాలా పవర్ఫుల్, పూర్తిగా ఇంటిగ్రేటెడ్ స్టీల్ తో తయారు చేశారు. లిమోసిన్ విండోస్ లోపలి భాగంలో పాలీకార్బోనేట్ కోటింగ్ తో వస్తాయి. ల్యాండ్ మైన్స్ నుంచి రక్షణ కోసం అండర్ బాడీలో భారీ ఆర్మర్స్ ను పొందుపరిచారు. విషవాయువుతో దాడి జరిగినా లోపల ఉన్న వారికి ఎలాంటి ప్రమాదం కలగకుండా స్వచ్ఛమైన గాలి అందించే ప్రత్యేక ఏర్పాట్లున్నాయి. ప్రధాని ప్రయాణించడానికి కాన్వాయ్లో ఎప్పుడూ రెండు కార్లు ఉంటాయి. పీఎం ఎందులో వెళ్తున్నారో ఎస్పీజీకి తప్ప ఎవరికీ తెలియనివ్వరు. పీఎం కాన్వాయ్లో మేబ్యాక్ S650 కార్లు కూడా రెండు ఉన్నాయి. ఈ కార్ల ఫీచర్ల విషయానికొస్తే S600 guard car లాగే S650 guard కూడా డైరెక్ట్ BRV 2009 version 2 ప్రకారం BR10 రక్షణ స్థాయిని అందిస్తుంది. వెహికల్ సేఫ్టీకి సంబంధించి ప్రపంచంలోనే అత్యధిక సేఫ్టీ రేటింగ్ ఇది.
VR10 rating ఉండడంతో ఈ కారు బాడీకి, విండోస్ కు AK-47 బుల్లెట్లను సైతం తట్టుకునే కెపాసిటీ ఉంది. అంతేకాకుండా ఎక్స్ప్లోజివ్ రెసిస్టెంట్ వెహికల్ విషయంలో 2010 రేటింగ్ను కలిగి ఉంది. 2 మీటర్ల దూరంలో 15 కిలోల TNT లాంటి శక్తివంతమైన పేలుడు సంభవించినప్పటికీ కారులో ఉన్న వారికి చిన్న గీత కూడా పడదు. ఇక కారు ఫ్యూయల్ ట్యాంకుకు ఒక ప్రత్యేక పదార్థంతో పూత ఉంది. ప్రమాదవశాత్తు మంటలు వ్యాపించినట్లయితే ఆటోమేటిక్ గా ఫ్యూయల్ వాల్వ్ మూసుకుపోతుంది. ఇందుకోసం బోయింగ్ AH-64 Apache హెలికాప్టర్లో వాడే మెటీరియల్ ను ఉపయోగించారు. దీంతో ఈ వాహనంలో అగ్ని ప్రమాదాలకు ఆస్కారం లేదు. ఈ కారులో అత్యంత శక్తివంతమైన 6.0 లీటర్ ట్విన్ టర్బో ఇంజిన్ అమర్చారు. ఇది 516 bhp శక్తిని విడుదల చేస్తుంది. ఇది 516 bhp శక్తిని విడుదల చేస్తుంది. 900 NM peak torque ను అందుకుంటుంది. భారీ ఇంజన్ ఉన్న కారు వేగాన్ని గంటకు 160 కిలోమీటర్లకే పరిమితం చేశారు. ఈ కారుకు ప్రత్యేకమైన ఫ్లాట్ టైర్లను వాడారు. పంక్చర్లు పడినా దెబ్బతిన్నా ఇబ్బంది లేకుండా ప్రయాణిస్తుంది. ప్రముఖ లగ్జరీ కార్ల తయారీ సంస్థ మెర్సిడీస్ బెంజ్ ప్రపంచంలోని ముఖ్యమైన నాయకుల కోసం హై సేఫ్టీ వాహనాలను తయారు చేస్తుంది. ప్రస్తుతం ప్రధాని మోదీ కాన్వాయ్లోని మెర్సిడీస్ మేబ్యాక్ S650ని 2019లో లాంచ్ చేశారు. కొత్తగా వచ్చిన ఫేస్ లిఫ్ట్ వర్షన్ ను ప్రధాని కాన్వాయ్లో వాడుతున్నారు. గత సంవత్సరం భారత్లో మెర్సిడీస్ బెంజ్ మేబ్యాక్ S600 గార్డ్ను 10 కోట్ల 50 లక్షలతో విడుదల చేశారు. కొత్త వెర్షన్ S650 ధర 12 కోట్ల పైనే.